అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తూర్పు ఉత్తరం కార్నర్ ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే చూపిస్తాను. వీడియో మిస్ కాకండి. వీడియో మొత్తం చూస్తేనే ఇంటికి సంబంధించిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఇస్తానండి. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఖమ్మం నుంచి వైరా వెళ్ళే మెయిన్ రోడ్లో అయితే ఉన్నామండి. మనకి ఎదురుగా Kia car showroom అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్లో పంచాక్షరి నగర్ అని ఉంటుందండి. ఈ రోడ్డుకి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో ఈ ఇల్లు ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి తూర్పు ఉత్తరం కార్నర్ అండి. రెండు వైపులా రోడ్డు అనేది ఉంటుంది. ఇటు కూడా 30 అడుగుల రోడ్డు, ఇటు 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఓనర్ గారు దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి ఇది. చాలా హై మోడల్గా హై మెటీరియల్ తోటి అయితే ఈ ఇల్లు అయితే కట్టించుకున్నారు. ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనం చూసిన ఖమ్మం వైరా రోడ్డుకి అయితే ఉంటుంది. ఈ ఇల్లు మొత్తం 200 గజాల్లో అయితే ఉంటుందండి. ఇంటి కొలతలు వచ్చేసి 36 ఫేసింగ్ ఉంటుంది, 50 లోతు ఉంటుంది. మనకి వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంటికి హెవీ గేట్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడొచ్చు, చాలా హెవీగా అయితే ఉంటుంది ఈ గేటు. ఈ విధంగా అయితే ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఒక సింగిల్ రూము ప్లస్ దాంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక 2 రూమ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ బోర్ పాయింట్ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఎదురుగా కనపడే రూమ్ అయితే ఒక ఆఫీస్ రూమ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ అయితే మనం రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. చూడొచ్చు, చాలా హై మోడల్గా అయితే హై క్వాలిటీ మెటీరియల్ తోటి అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ వీడియోలో నేను వాళ్ళు ఏ మెటీరియల్ వాడారు, రూమ్ సైజులు ఎంత అనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ మొత్తం చెప్తానండి. 100% వాస్తుతో ఈ హౌస్ అయితే నిర్మించడం అయితే జరిగిందండి. మనకి ఇంటి ముందు నుంచి ఇంటి వెనక నుంచి అన్ని గల్లీలు అయితే ఉంటాయి. చూడొచ్చు, మనకి కింద మొత్తం పార్కింగ్ దాంట్లో తాండూరు రాయి అయితే వేశారండి. చూడొచ్చు. అదేవిధంగా మన స్టెప్స్కి అయితే లపత్ర గ్రానైట్ అయితే యూజ్ చేశారు. రైలింగ్ కూడా మొత్తం కవర్ చేశారండి. కింద నుంచి పైదాకా స్టీల్ రైలింగ్ అనేది సార్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మొత్తం కవర్ చేయడం అయితే జరిగింది.
సిట్అవుట్లో మొత్తం లపత్రా గ్రానైట్ అండి. సిట్అవుట్, అదేవిధంగా మన స్టెప్స్కి కూడా. ఇంటికి డోర్లు కూడా చాలా హై క్వాలిటీ డోర్లు అండి. ఇది మనం చూసేది మెస్ డోరు. మెస్ డోర్ కూడా చూడవచ్చు ఎంత హెవీగా ఇచ్చారనేది. దీనికి కూడా ఒక 2 లాకులు అనేవి ఉంటాయండి. Main doors, bathroom doors plus bedroom doors అన్నీ టాటా కంపెనీ డోర్స్ అయితే ఇచ్చారండి. చూడొచ్చు. వీటికి కీ కూడా లాక్ సిస్టమ్ కూడా 3 లాకులు అయితే ఉంటాయండి. 3 లాకులు, ఒకటి మిడిల్లో ఉంటుంది, ఒకటి మధ్యలో ఉంటుంది, ఒకటి పైన ఉంటుంది. మనకి వెళ్ళగానే హాల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ హాల్ సైజ్ వచ్చేసి 20 x 14, చాలా పెద్ద హాల్ వచ్చింది. దీని వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా లుక్ అనేది ఉంటుందండి. ఇంకా ఎంత పెద్ద టీవీ అయినా కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ సెల్ఫ్లో ఒకటి ప్రొవైడ్ చేశారు. ఒకసారి చూడవచ్చు క్లియర్గా. ఇది 20 x 14 size తోటి అయితే ఉంటుందండి. ఆ విండో దగ్గర మనం ఎల్ షేపు సోఫా అనేది వేసుకోవచ్చు. అదేవిధంగా ఇటు లెఫ్ట్ సైడ్ ఆ మంచం దగ్గర అయితే దివాన్ సెట్ కూడా వేసుకోవచ్చు అండి. ఉత్తరం వైపు కార్నర్ కాబట్టి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వీళ్ళు కన్స్ట్రక్షన్ కూడా వైజాగ్ స్టీల్ తోటి అయితే చేశారు. స్లాబ్కి అయితే టాటా స్టీల్ వాడటం అయితే జరిగింది. మనం చూసేది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూము కూడా చూడొచ్చండి. దీంట్లో చాలా బాగుంది ఇది. దీని సైజ్ వచ్చేసి 11 x 14 సైజుతో వచ్చింది. విండోస్ అన్నీ మన వుడ్ తోటి అయితే ఇచ్చారు. డోర్స్ ప్రతి ఒక్క డోర్ కూడా టాటా కంపెనీ వాళ్ళ డోరు వాడటం అయితే జరిగిందండి. చూడొచ్చు క్లియర్గా. మనం చూసేది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్ కిచెన్ వచ్చింది. దీని సైజ్ వచ్చేసి 9.5 x 14.5 అయితే ఉంటుంది. మనకి అటు సైడ్ మళ్ళీ వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారు. గ్రానైట్ కూడా చూసుకోవచ్చండి. చాలా పెద్దగా ఫ్రీగా అయితే గ్రానైట్ అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ పైన మనకి సన్ సైడ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు క్లియర్గా. వీళ్ళు దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి ఇది. ఈ ఇల్లు వచ్చేసి పంచాక్షరి వెంచర్లో అయితే ఉంటుంది. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి 1,25,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఐరన్ ఫిల్లర్స్కి ఐరన్ అయితే వైజాగ్ స్టీల్ వాడారు. స్లాబ్కి అయితే టాటా కంపెనీ స్టీల్ అయితే వాడారండి. డోర్స్, విండోస్ అన్నీ మొత్తం టాటా కంపెనీ ఇవే ప్రొవైడ్ చేశారు.
ప్రైస్ వీళ్ళు చెప్పే ప్రైస్లో కూడా నెగోషియేషన్ అనేది ఉంటుందండి. మనం ఈ డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చండి. డైనింగ్ వచ్చేసి 10 into 14.5 అయితే ఉంటుందండి. ఇది మొత్తం చాలా పెద్ద ఫ్రిడ్జ్ పెట్టుకున్నా కానీ అంత స్పేసెస్ ఉంటుంది. అంత పెద్ద టేబుల్ అయినా వేసుకోవచ్చండి. చూడొచ్చు క్లియర్గా. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 15 ఇంటూ 14.5 అయితే వస్తుందండి. చూడొచ్చు ఎంత పెద్ద సెల్ఫ్లు ఇచ్చారు. ఐరన్ బీరువా స్పేస్ కానీ, విండోస్ కూడా 3 అర్లు ఇచ్చారండి. 3 అర్ల వల్ల మనకి గాలి వెలుతురు అనేది చాలా బాగుంటుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 15 ఇంటూ 14.5 అయితే ఉంటుందండి. ఇందులో ఉన్న వాష్రూమ్ కూడా చూసుకోవచ్చండి. చాలా పెద్ద వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే చాలా బాగుందండి. 100% చూసే వాళ్ళందరికైతే నచ్చుతుంది. చూడొచ్చు, కింద రెండు ఒక సింగిల్ బెడ్రూమ్ అనుకోవచ్చు అండి. ఒక ఆఫీస్ రూము, అదేవిధంగా ఒక 3 రూములు ఇచ్చారు. ప్లస్ ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. ఇది ఉత్తరం వైపు ఉన్న గల్లి, ఇది 4.5 ఫీట్ అయితే ఉంటుందండి. బయట ఉన్న వాష్రూము చూడొచ్చు. ఇంటి నుంచి ఇంటి వెనక్కి అయితే మనిషి అయితే పూర్తిగా తిరిగి రావచ్చండి. దక్షిణం వైపు ఉన్న గల్లీ వచ్చేసి 1.5 ఫీట్ అయితే ఉంటుంది. మనం వైరా రోడ్డుకి జస్ట్ 200-300 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ ప్రైస్లో అయితే ఖమ్మంలో నాకు తెలిసి G+1 buildings అయితే ఎక్కడా లేవండి. వాళ్ళు చెప్పే ప్రైస్లో కూడా నెగోషియేషన్ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు చాలా హై క్వాలిటీ మెటీరియల్ తోటి అయితే ఇల్లు కట్టించడం అయితే జరిగిందండి. ఇల్లు కంప్లీట్ అయ్యి కూడా మొన్న సెప్టెంబరు 2025కి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు. చూడొచ్చు, G+1 building. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై ఉన్న ఓనర్ నెంబర్ గారికి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.